కెపి లక్ష్మీదేవి పల్లి రిజర్వాయర్ త్వరలోనే పూర్తి అయ్యే అవకాశం. పరిగిలో షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిలు మీడియా సమావేశం. పరిగి, షాద్ నగర్, వికారాబాద్ మండలాలకు త్రాగునీరు, సాగునీరు వచ్చే వరకు పట్టుపడితే విడువం, నీళ్లు వచ్చే వరకు ఊరుకోం అంటున్న పరిగి, షాద్ నగర్ ప్రథమ పౌరులు. క్రితం రోజులలో బిందెడు నీళ్ల కోసం చాలా ఇబ్బంది అయ్యేదని గుర్తు చేసుకున్న జనాలు. కోందుర్గ్ మండలంను కోనదుర్గంగా పిలిచేవారు. ఇది మళ్లీ పూర్వ వైభవం తెచ్చుకోనుంది. ఉత్తరాసిపల్లి, టేకులపల్లి దగ్గర ప్రాంతంలో గచ్చిబౌలి, ఉప్పల్ స్టేడియంలలా ఇక్కడ కూడా క్రికెట్ స్టేడియం కట్టే అవకాశం ఉంది. కెపి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్తో జిల్లేడు చౌదరి గూడెం పర్యాటక ప్రాంతంగా, క్రికెట్ స్టేడియంతో కొందుర్గు క్రీడాకారులతో, క్రీడాభిమానులతో కిక్కిరిసిపోయే అవకాశం. మరోవైపు regional, peripheral ring road, regional ring rail line, Shadnagar నుండి లాల్ పహాడ్ వరకు నాలుగు వరుసల రహదారి వస్తున్నాయి. హైదరాబాద్ ఇప్పటికే ఎ వన్ సిటీగా ఉంది. షాద్ నగర్ శాటిలైట్ టౌన్షిప్గా ఉంది. రియల్ ఎస్టేట్కు సేఫ్ జోన్గా ఉంది. షాద్ నగర్ క్రీడల స్వర్గధామంగా మారే అవకాశం. షాద్ నగర్, పరిగి నియోజకవర్గాలకు భీష్ముల్లా మారిన ఆ నియోజకవర్గ ప్రథమ పౌరులు.